కోస్లీ పంప్ హౌస్ వద్ద బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతులు నీటిని విడుదల చేశారు. అలీసాగర్ ఆయకట్టు పరిధిలో పంటలకు సాగు జలాలు అందించేందుకు వీలుగా శుక్రవారం ఎత్తిపోతల పథకం నీటిని విడుదల చేశారు. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుతో కలిసి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి నవీపేట మండలం కోస్లీ వద్ద గల పంప్ హౌస్ లో మోటార్లకు పూజ నిర్వహించి స్విచ్ ఆన్ చేసి నీటి విడుదలకు శ్రీకారం చుట్టారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆయకట్టు రైతుల కోరిక మేరకు అలీసాగర్ లిఫ్ట్ ద్వారా నీటిని విడుదల చేయడం జరిగిందన్నారు. పంటలకు అవసరం ఉన్నంత వరకే నీటిని వాడుకోవాలని, ఎట్టి పరిస్థితుల్లో నీటిని వృధా చేయకూడదని హితవు పలికారు. పంప్ హౌస్ ప్రాంగణంలో రైతులతో ఎమ్మెల్యే భేటీ అయిన సందర్భంగా పలువురు పంట రుణాల మాఫీ అంశాన్ని ఆయన దృష్టికి తీసుకొచ్చారు. ఎమ్మెల్యే స్పందిస్తూ అర్హులైన ప్రతి రైతుకు రూపాయలు రెండు లక్షల వరకు పంట రుణాలను మాఫీ చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. వివిధ కారణాల వల్ల రుణమాఫీ జరిగిన రైతుల నుండి అధికారులు అర్జీలు స్వీకరించడం జరుగుతుందని, రుణమాఫీ కాని రైతులు అధికారులను సంప్రదించాలని సూచించారు. తప్పనిసరిగా అర్జీలను పరిశీలించి ఏమైనా సమస్యలుంటే వాటిని పరిష్కరించి అర్హులందరికీ పంట రుణాలు మాఫీ అయ్యేలా అధికారులు చర్యలు తీసుకుంటారని తెలిపారు. పలు సహకార సంఘాలలో పంట రుణాల మాఫీలో అవకతవకలు జరిగినట్లు తమ దృష్టికి వచ్చిందని సంబంధిత అధికారులతో విచారణ జరిపిస్తామన్నారు. అక్రమాలు వాస్తవమని తేలితే బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ట్రాన్స్ఫార్మర్ చోరీలను నివారించేందుకు గట్టి నిఘా ఉంచాలని ట్రాన్స్కో పోలీస్ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, నీటి పారుదల శాఖ ఎస్సీ గంగాధర్, ఏఈ ప్రణయ్ తదితరులున్నారు.
సెప్టెంబర్ ఇంకో నెల ఆఖరి వరకు కొన్ని ఏరియాలలో పంటలు కోతకు వస్తున్నాయని చెప్తా ఉన్నారు. మరి మీ అందరికి కూడా ఓ వారము పదిహేను రోజుల లోపల పొలాలు పొట్టుకొచ్చిన అయిన తర్వాత నీళ్లు కావాలి. నీళ్లు లేకుంటే ఎలుకలు కూడా ఇబ్బంది పెడతాయన్న మీరు నిన్ననే నాకు చెప్పిన తర్వాత ఈరోజు మీ అందరి ఆలోచన మేరకే మాకు ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి లిఫ్ట్ స్టార్ట్ చేసడం జరిగింది. తప్పనిసరిగా నీళ్లు తక్కువ ఉన్నాయి. పోచేడు పాడులో కూడా డెబ్బై పర్సెంటే నీళ్ళు వచ్చినాయి.
నీళ్ళు అవసరం ఉన్న తాట మీరు పారించుకుంటూ అవసరం లేనప్పుడు ఆఫీసర్లకు చెప్పి మోటార్లు బంద్ చేసుకుంటే మిగిలిన నీళ్ళని మనం రెండో పంటకు అవసరాలకు తీసుకోవడానికి మీకే అవసరం పడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా నీళ్ళను కూడా వాడుకుంటారని చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ వాళ్ళు బాగా పనిచేస్తూ ఉన్నారు, కానీ ఈ దొంగతనాలు అవుతూ ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్స్. పోలీస్ వ్యవస్థకు కానీ గ్రామాల్లో కానీ ఒక్క నాలుగు రోజులు ఈ పంటలు వచ్చే వరకు గస్తులు వేసుకోండి, పోలీస్ తిరిగే వాళ్ళు తిరుగుతారు. అయినా మనం తిరిగి కూడా ఎక్కడ నెతకపోతే చాలా మట్టుకు పోతూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు కూడా డిపార్ట్మెంట్లో కూడా ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. నిన్ననే నాళేశ్వర్లో మూడు ట్రాన్స్ఫర్లు పోయినాయని చెప్తా ఉన్నారు, నందిగామలో కూడా పోయినాయని చెప్తున్నారు. మరి అధికారులు డి కానీ కన్సల్ట్ అధికారులు దయచేసి వాళ్ళని తొందరగా ఇస్తే ఏదో పంట చేతికి వస్తుంది. కాబట్టి తర్వాత వాళ్ళ రెస్పాన్స్ అని చెప్పండి, మళ్ళీ మళ్ళీ మేము ఇయ్యము అని చెప్పండి, కానీ ఇప్పుడైతే ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తాము.